హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. This is Soujanya. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఏంటి వాయిస్ ఎలా ఉందనుకుంటున్నారా? లైట్గా కోల్డ్ చేసిందండి.
ఫర్ the first time అనమాట నేను ఇలా ట్రేస్లో విత్తనాలు అయితే సీడ్స్ పెడదాం అనుకుంటున్నాను, మొక్కలు. దానికోసం ఫస్ట్ ఇలా బ్లాక్ ట్రేస్ ఉంటాయి కదా, ఇవి నేను నర్సరీలో తీసుకున్నానండి. ఒక్కొక్కటి 20 రూపీస్ అలా పడింది ఒక్కొక్క ట్రే వచ్చేసి. వీటిలో నేను కోకోపీట్ వేసుకుంటున్నాను. కోకోపీట్ కూడా ఒక 50 రూపీస్ అలా పర్చేస్ చేశాను. మొక్కలు తెచ్చుకున్నప్పుడు వాటితో పాటే ఇవే తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడు వీటిలో మొత్తము కూడా కోకోపీట్ వేసేస్తున్నాను. సాయిల్ ఏమి వేయట్లా, ఓన్లీ కోకోపీట్తోనే ఈ ట్రేస్లో పెడితే మంచిగా గ్రో అవుతాయి అని చెప్పారు. అందుకని చెప్పి ఇలా మొత్తము కోకోపీట్తో కవరప్ చేసేసుకుంటున్నా. అవి నాకు వేయటం రాక నేను పడే తిప్పలంతా ఇంత కాదు. ఇలా మొత్తము అన్నిట్లో వేసుకున్న తర్వాత ఫస్ట్ ఇలా బీట్రూట్
సీడ్స్ వేస్తున్నాను. ప్రతి ట్రేకి వచ్చేసి 98 బ్లాక్స్ ఉన్నాయన్నమాట. అవి హోల్స్ ఉన్నాయి కదా, అవి 98 ఉన్నాయి. అంటే మనకి 98 మొక్కలు అయితే గ్రో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇవన్నీ మంచిగా జర్మినేట్ అయితే. నేను ఫస్ట్ ఏం చేశానంటే కోకోబీటు ఆ హోల్స్లో హాఫ్ హాఫ్ సగం సగం వేసుకున్నాను అనమాట. సగం వేసుకున్న తర్వాత ఇలా సీడ్ అయితే పెడుతున్నాను. సీడ్ మొత్తం అన్నిట్లో ఒక్కొక్కటి వేసేసాను. ఒక్కొక్క ట్రేకి 98 బ్లాక్స్ ఉన్నాయి. 3 ట్రేస్కి కూడా 98 98 చొప్పున ఒక దానిలో క్యారెట్, ఒక దానిలో బీట్రూట్, ఒక దానిలోనేమో ముల్లంగి వేసాను అనమాట. సీడ్స్ అనేవి కొత్తగా ఫార్మింగ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కటి నేర్చుకుందామన్న ఉద్దేశంతో ప్రతిదీ కూడా నేను ఇలా ట్రై చేస్తున్నాను. కింద సాయిల్లో పెడితే ఎలా వస్తుంది, ట్రేస్లో పెడితే జర్మినేషన్ ఎలా ఉంది అన్నది కూడా మనకి తెలుస్తుంది. ముందే నేనేం చేశానంటే సీడ్ పెట్టి ఇలా కవర్ చేస్తుంటే మా వారు నన్ను ఎక్కిరిస్తున్నారు. అలా కాదు, హాఫ్ వేసుకొని ముందు సీడ్ పెట్టి మళ్ళీ పైన ఇలా మళ్ళీ కోకోపీట్ వేసుకుంటే ఈజీ అవుతుంది కదా అని చెప్పి నేర్పిస్తున్నారనమాట నాకు ప్రతిదీ. ఇలా 3 ట్రేస్లో కూడా 3 రకాలైతే పెట్టేసుకొని ప్రతిరోజు కూడా ఇలా వాటర్ అనేవి స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇలా స్ప్రింకిల్ చేసుకుంటే జర్మినేషన్ అనేది త్వరగా వచ్చేస్తుంది. నాకు తెలిసి మన సాయిల్లో ముల్లంగే ఎక్కువ వచ్చిందండి, ఎందుకో తెలియదు కానీ క్యారెట్ బీట్రూట్ అసలు జర్మినేషనే అవ్వలేదు. మేము కిందే డైరెక్ట్ పెడదాం అనుకున్నాం కానీ సాయిల్లో పెట్టిన ముల్లంగి కూడా కరెక్ట్గా రాలా. ఇలా ట్రేస్లో పెట్టిన ముల్లంగి మాత్రం బాగా వచ్చినాయి.
ఇలా ఒక 10 to 15 days అయిన తర్వాత వీటిని తీసి నేను కింద సాయిల్లో బెడ్స్ మీద పెట్టేశాను. బెడ్స్ మీద పెట్టిన తర్వాత ఇగోండి ఇప్పుడు ఇంత అయినాయి అనమాట ముల్లంగి అయితే. వీటిని ఇప్పుడిప్పుడే దుంప అనేది లోపల ఫామ్ అవుతుంది, కొంచెం లావుగా అవుతుంది. అది కూడా వీడియోలో చూడొచ్చు మీరు. ప్రతిదీ కూడా కొత్తగా అన్నీ నేర్చుకుంటున్నాను. మీకు తెలిసిన సలహాలు ఏమన్నా ఉంటే నాకు షేర్ చేసుకోండి. ముల్లంగి చూసారా ఎంత క్యూట్గా ఉందో, మంచిగా ఇప్పుడే వస్తుంది దుంప అనేది లావు అవుతుంది అనమాట.
బీట్రూట్, క్యారెట్ అస్సలు రాలేదు, ఎందుకని రాలేదో నాకైతే అర్థం కాలేదు. దానికి ఏమన్నా సొల్యూషన్ ఉంటే మీ అమూల్యమైన సలహాలు కామెంట్ చేయండి. Thank you for watching. Have a good day. See you the next video.